నవంబర్ 20 నుంచి 24 వరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ గోవాలో నిర్వహించనున్న ప్రపంచ audio visual and entertainment wave సదస్సును విజయవంతం చేయాలని ఆ శాఖ కార్యదర్శి సంజయ్ జాజు తెలుగు సినిమా పరిశ్రమను కోరారు. ఇందుకు సంబంధించిన సన్నాహక సదస్సును ఈరోజు హైదరాబాద్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సమాచార ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీడియా వినోద రంగాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటుందని చెప్పారు. అనంతరం హైదరాబాద్ మాసాబ్ ట్యాంక్లోని Jawaharlal Nehru architecture fine arts యూనివర్సిటీలో నిర్వహించిన వేవ్ రోడ్ షోలో సంజయ్ జాజు పాల్గొన్నారు. వేవ్ సమ్మిట్పై విద్యార్థులకు అవగాహన కల్పించారు. విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్, ఎన్ఎఫ్డిసి ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజయ్ జాజు మాట్లాడుతూ వేవ్ 2025 సమ్మిట్కు సంబంధించి క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్లో పాల్గొనాలని విద్యార్థులను కోరారు. ఇతర నగరాల్లో కూడా ఈ ఛాలెంజ్ నిర్వహిస్తున్నామన్నారు. ఆడియో విజువల్ ఎంటర్టైన్మెంట్ రంగంలో హైదరాబాద్ ప్రత్యేకత కలిగి ఉందని అన్నారు. రానున్న రోజుల్లో మీడియా, వినోదం, గేమింగ్, కామిక్ రంగాల్లో భారత్ భాగస్వామ్యాన్ని గణనీయంగా పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. ఈ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయని సంజయ్ జాజు తెలిపారు.
As you might have noticed, we have a huge country with a lot of content coming out of our country. We consume a lot of content, but at the same time, we also produce a lot of content. Earlier, we were producing films, documentaries, but these days it's all become shorts, reels, etc. And add to it this entire component called as animation, visual effects, gaming, comics, and the metaverse. This segment has become as is now almost wide open. And friends, it's in this context to nurture, nourish, and skill up opportunities for our young people, young creators, with the help of various industry associations, we have launched 25 challenges.